హాయ్ అండి. ఈ వీడియోలో మనం ఏపీ హిస్టరీని ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ క్రమంలో ఫాలో అవ్వాలి, ఏ వరుస క్రమం అంటే ఏ యూనిట్ ఫస్ట్ చదవాలి, ఏ యూనిట్ తర్వాత చదవాలి, ఏ యూనిట్ చివరిలో చదవాలి, ఏ టాపిక్ చివరిలో చదవాలి అనేది మాట్లాడుకుందాము. అయితే ఈ వీడియో ఎవరైతే సీనియర్స్ ఆల్రెడీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ చదివి ఉన్నారో వాళ్ళకి అసలు అవసరం లేదు, వాళ్ళు స్కిప్ అయిపోండి. అదేవిధంగా ఎవరైతే ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటున్నారో వాళ్ళకి యూజ్లెస్, వాళ్ళు వదిలేసేయండి. ఎవరైతే ఆన్లైన్లో ప్రిపేర్ అవుదాం, ఆన్లైన్లో కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవుదామని, అదేవిధంగా సొంతంగా చదువుకుందాం అనే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చెప్తానంటే, ఏ వరుస మొత్తం 5 యూనిట్లు ఉన్నాయి, 5 యూనిట్లో ఏ వరుస క్రమంలో మీరు ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేది దాని గురించి నేను మాట్లాడతాను. మనకు మొత్తం ఏపీ హిస్టరీలో 5 యూనిట్లు ఉంటాయి. 5 యూనిట్లలో 5 × 15 75 మార్కులు అసలు రావు, అది ఇంపాసిబుల్. నేను ఏ టాపిక్ మీద ఏ యూనిట్ మీద ఎన్ని క్వశ్చన్లు వస్తాయి అనేది ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూడండి మీరు. నార్మల్ సినారియో అంటే నార్మల్గా ఉన్నప్పుడు పేపరు ఇట్లాగా అంటే ఈ యూనిట్ ఈ టాపిక్ నుంచి ఇన్ని క్వశ్చన్లు వస్తాయి. మొత్తం మోడర్న్ ఏపీ హిస్టరీ నుంచి ఒక 40 మార్క్స్ దాకా వస్తాయి. అదేవిధంగా ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్ నుంచి ఒక 35 మార్క్స్, 30 to 35 marks వస్తాయి. ఇది నార్మల్ సినారియో. అయితే మీరు ఎవరైతే ఆన్లైన్లో ప్రిపేర్ అవ్వాలనుకున్నారో వాళ్ళకి మీరు కోర్స్ కొనంగానే దాంట్లో ఆ కోర్స్ మొత్తం ఉంటుంది. ఏపీ హిస్టరీకి సంబంధించిన 75 మార్కుల సిలబస్, 75 మార్కుల సిలబస్ ఉంటుంది. వాళ్ళన్నీ నీట్గా చెప్పుంటారు. మీరు ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది ఈ సిలబస్ కాదండి. ఫస్ట్ చారిత్రక, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చదవాలనుకొని అట్లా చదివితే ఇబ్బంది పడతారు. ఫస్ట్ చారిత్రక పూర్వ సంస్కృతులని ఈ ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్ ఉంటుంది. ఇవి కాదు మీరు చదవాల్సింది. ఫస్ట్ మీరు ఫస్ట్ అసలు చదవడం స్టార్ట్ చేయాల్సింది థర్డ్ యూనిట్. ఏపీ హిస్టరీ చదివేటప్పుడు మీరు చదవడం స్టార్ట్ చేయాల్సింది థర్డ్ యూనిట్. థర్డ్ యూనిట్ తర్వాత ఫోర్త్ యూనిట్ చదవాలి, ఆ తర్వాత ఫిఫ్త్ యూనిట్ చదవాలి. మీరు థర్డ్ యూనిట్ ఇవి ఎందుకు చదవాలంటే మనకి first unit second unit ancient history, medieval history, దాంట్లో ఒక 6 రాజవంశాలు ఉంటాయి, 6 ఉంటాయి, అవి చదవాల్సి ఉంటుంది. అయితే అందులో టెర్మినాలజీ కానీ, తర్వాత రకరకాల కింగ్డమ్స్, కింగ్స్, వాళ్ళ బిరుదులు, శాసనాలు అవన్నీ కొంచెం ఫెమిలియర్ వర్డ్స్ కాదు మనకి. నార్మల్ తెలుగే ఉంటుంది కానీ అది అంత ఫెమిలియర్గా అనిపించదు మనకి. ఈ థర్డ్ యూనిట్ చూస్తే యూరోపియన్లు రాక నేషనల్ మూవ్మెంట్ ఇది ఉంటుంది. ఫోర్త్ యూనిట్ ఆంధ్ర రాష్ట్రం ఎలా ఏర్పడింది అనేది ఉంటుంది. ఫిఫ్త్ యూనిట్ చూస్తే ఆంధ్రప్రదేశ్, వివిధ రకాల ముఖ్యమంత్రులు ఉంటారు. ఫిఫ్త్ యూనిట్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఇది కంప్లీట్గా మనకు ఫెమిలియర్, మనకు తెలిసిన ముఖ్యమంత్రులు వాళ్ళే ఉంటారు, అది ఉంటుంది. అయితే ఈ థర్డ్ యూనిట్ నుంచి మీరు స్టార్ట్ చేసినప్పుడు మీరు ముందు ఫిక్స్ అవ్వండి, దీనిలో నుంచి 40 మార్క్స్ వస్తాయని.
థర్డ్ యూనిట్ ఫస్ట్ చదవాలి. ఈ ఈ ఈ యూనిట్స్ చదివేటప్పుడు కూడా ఎలా చదవాలి అనేది ఒకసారి చూస్తే, ఫస్ట్ అసలు చదవడం స్టార్ట్ చేసినప్పుడు మీరు ఏదైతే బుక్ చదువుతారో దాంట్లో ఒక పేజీ చదివారంటే దాని అర్థం వరుసగా ఏదో స్టోరీలాగా మొత్తం 300 పేజీలు ఉంటే మొత్తం చదువుకుంటూ వెళ్ళకూడదు. అది రాంగ్. నాకు తెలిసి నేను చెప్పేదంటే అది రాంగ్ స్ట్రాటజీ. మీరు ఒక పేజీ చదివారు, ఆ పేజీ చదివినప్పుడు ఆ పేజీని అప్పుడే మళ్ళీ ఒకసారి చదవాలి. అంటే ఆ పేజీని 2 సార్లు చదవాల్సి ఉంటుంది. ఒక టాపిక్ యూరోపియన్లు, సపోజు యూరోపియన్ల రాక వాణిజ్య కేంద్రాలు అనేది ఒక టాపిక్ అనుకుంటే, ఇది మీరు చదివినప్పుడు ఒక 20 పేజీలు, ఒక 10 పేజీలు ఉన్నాయి అనుకుంటే ఫస్ట్ ఒక పేజీ చదువుతారు. ఆ పేజీ మళ్ళీ వెంటనే రెండోసారి ఆ పేజీ చదవాలి. దానిలో ఏవైతే మెయిన్ మెయిన్ వర్డ్స్ ఉంటాయో దాన్ని మళ్ళీ ఒకసారి రికలెక్షన్లా చదవాల్సి ఉంటుంది. అట్లాగా ప్రతి పేజీ 2 టైమ్స్ అట్లా చదువుకుంటూ వెళ్ళిన తర్వాత మొత్తం ఆ టాపిక్ సపోజు ఇప్పుడు కంపెనీ పాలనలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉంది అనేది మొత్తం ఒక టాపిక్ చదివారు. మొత్తం చదివిన తర్వాత ఆ టాపిక్ మొత్తం చదివిన తర్వాత ఈ ప్రతి పేజీ రెండు రెండు సార్లు అట్లా చదివిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి రివిజన్ చేయాలి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. మీరు ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు better to start with AP history or Indian polity. Indian పాలిటీతో start చేయండి, లేకపోతే ఏపీ హిస్టరీతో స్టార్ట్ చేయండి. మీకు ఏది నచ్చితే అది. ఏపీ హిస్టరీ అయినా ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఇండియన్ హిస్టరీ, ఇండియన్ పాలిటీ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఈ రెండు సబ్జెక్టులు ఏది స్టార్ట్ చేసినా కూడా మెజారిటీ పార్ట్ అంటే 80% 90% ఒక సబ్జెక్ట్ ఉండాలి, రెండో సబ్జెక్టు 10% ఉండాలి. సపోజు ఈ 80-90% అనేది ఏపీ హిస్టరీ అనుకున్న వాళ్ళకి నేను చెప్పేది పనికొస్తుంది. తర్వాత అయినా ఇదే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా చదవాలనేది చూద్దాము. సపోజు అదే టైంలో ఆ పేజీలన్నీ అయిపోతాయి, మీరు కంపెనీ పాలనలో ఆంధ్రదేశం మీద రెండోసారి చదువుతారు. అలా చదివిన తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ టాపిక్కి వెళ్తారు. అట్లా నెక్స్ట్ టాపిక్, నెక్స్ట్ టాపిక్ ఇట్లా వెళ్తారు. ఒక యూనిట్ మొత్తం ఫినిష్ చేస్తారు. ఇప్పుడు సపోజ్ కంపెనీ పాలనలో ఆంధ్రదేశం చదివి ఒక 1 వీక్ అయిపోయింది. అప్పుడు జోగినాయుడు, ఇప్పుడు మనకి బిట్ బ్యాంక్స్ అంటే నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్న బిట్ బ్యాంక్ జోగినాయుడే. ఆ జోగినాయుడులో ఒక్కో టాపిక్ మీద 100, 150 క్వశ్చన్స్ ఉన్నాయి. 100, 150 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ టాపిక్ని మీరు ఏదైతే టాపిక్ చదివారో ఆ టాపిక్ మీద బిట్స్ అప్పుడే ప్రాక్టీస్ చేయకూడదు. మినిమం 1 వీక్ 10 డేస్ గ్యాప్ తీసుకోవాలి. అది ఒకటి. ఎందుకంటే అప్పుడే చదువుతారు, అప్పుడే ఆ బిట్లు చేస్తారు, మీకు అంతా వచ్చినట్టే ఉంటుంది, మీకు పెద్ద తప్పులు ఏం పోవు. ఎందుకంటే ఆ బిట్ బ్యాంక్లో ఆ పుస్తకంలో ఏదైతే ఉంటుందో అంతా ఆ బిట్స్ రూపంలో ఉన్నాయి కాబట్టి మీరు అప్పుడే చదువుతారు, అప్పుడే పరీక్ష రాస్తారు, బాగా రాస్తారు. నాకు తెలిసి మొత్తం ఒకటో రెండో తప్పులు పోతే మొత్తం రైట్ అవుతాయి. అది కరెక్ట్ కాదు. 1 వీక్ 10 డేస్ తర్వాత చదివి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు అసలు ఎంత మాత్రం గుర్తుంది, ఎంత గుర్తుంది అనేది అర్థమవుతుంది. ఇట్లాగా ప్రతి టాపిక్, ఈ 3 యూనిట్లు, ప్రతి యూనిట్ ఇట్లా ప్రతి టాపిక్ అట్లా 2 టైమ్స్ 2 టైమ్స్ చదివిన తర్వాత ఆ తర్వాత ఫోర్త్ యూనిట్ వస్తుంది. ఈ ఫోర్త్ యూనిట్ ఇది చదువుతారు, ఫిఫ్త్ యూనిట్ ఇది చదువుతారు. ఇది చదివిన తర్వాత మొత్తం టోటల్గా ఈ మధ్యలోనే ఇది చదివే క్రమంలోనే మీరు బిట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తుంటారు. మొత్తం ఇట్లా చదివిన తర్వాత ఏం చేయాలంటే 3 యూనిట్లు కలిపి మళ్ళీ ఒకేసారి, మళ్ళీ ఒకసారి మొత్తం third unit, fourth unit, fifth unit మళ్ళీ 3 యూనిట్లు ఒకసారి చదవాలి. అప్పుడు మీకు 2 టైమ్స్ రివిజన్, 2 టైమ్స్ చదివినట్టు ఉంటుంది. 2 టైమ్స్ చదివినట్టు ఉంటుంది. మీరు ఏపీ గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్ళేటప్పుడు టాప్ 50లో కానీ టాప్ 100లో కానీ ర్యాంక్ కొట్టాలంటే, టాప్ 50లో ర్యాంక్ కొట్టాలంటే ప్రతి సబ్జెక్ట్ని 5 సార్లు రివిజన్ చేయాల్సి ఉంటుంది. ఐదోసారి చదివిన తర్వాత పరీక్ష రాస్తే మీకు ఈ టాప్ 50 అనేది ర్యాంక్ వస్తుంది. ఇది స్ట్రాటజీ. టాప్ 50లో ర్యాంక్ రావాలంటే 5 టైమ్స్ అనేది రివిజన్ చేయాలి. ఇప్పుడు మీకు ఆల్రెడీ 2 టైమ్స్ చదివేసినట్టు మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మళ్ళీ ఒకసారి చదువుతారు, అది అయిపోతుంది. ఆ తర్వాత చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ యూనిట్. ఫస్ట్ యూనిట్లో కూడా చదివేటప్పుడు ఏం చేయాలంటే ఈ చారిత్రక పూర్వ సంస్కృతులు చదవాల్సింది ఇప్పుడు కాదు, ఇది చివర్లో ఏపీ హిస్టరీ సిలబస్ మొత్తం చదివిన తర్వాత చివర్లో ఇది చదవాల్సి ఉంటుంది. ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది శాతవాహనులు. మనకుండే రాజవంశాలు ఆరు టాపిక్లు అనుకుంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు ఒకటి అనుకుంటే, వేంగి చాళుక్యులు ఒకటి అనుకుంటే, కాకతీయులు, ముసునూరి రెడ్డి కింగ్డమ్ ఒకటి అనుకుంటే, విజయనగరం మొత్తం 6 ఉంటాయి. కుతుబ్ షాహీలు నేను ఎట్లా చదవాలి, ఎంతవరకు చదవాలి అనేది ఒక టాపిక్ చెప్పాను, దాన్ని పక్కన పెట్టండి, దాన్ని పెద్ద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఆ 7వ టాపిక్ కుతుబ్ షాహీలు అనేది కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని సపరేట్గా ఎట్లా చదవాలి అనేది ఒక వీడియో చేశాను, అది చూడండి ఒకసారి. ఈ 6 టాపిక్లు మనకి 6 రాజవంశాలని ఇవి చదవాలి మనం. ఇవి చదివేటప్పుడు జనరల్గా మనకి ఏపీ హిస్టరీలో మోడర్న్ హిస్టరీ ఫెమిలియర్గా ఉంటుంది, ఈజీగా గుర్తుంటుంది, అది మనము మంచిగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది, మనకు గుర్తుంటుంది ముందు. కానీ ఫస్ట్ యూనిట్, సెకండ్ యూనిట్ అట్లా ఉండవు. మనకి చాలా కొత్త కొత్త పదాలు వస్తుంటాయి, వాటిని ఎక్కువగా రివిజను, రికలెక్షను ఎక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఇట్లాగే ప్రతి పేజీని ఆ ఫస్ట్ ఒక పేజీ చదివారంటే దాన్ని అప్పుడు చదువుతారు, మళ్ళీ వెంటనే ఆ పేజీ అయిపోగానే మళ్ళీ వెంటనే ఫస్ట్ నుంచి ఆ పేజీ చదువుతారు. అట్లాగా చదివిన తర్వాత ఒక టాపిక్, ఇప్పుడు శాతవాహనులు టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత, శాతవాహనుల టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అదే శాతవాహనుల టాపిక్ని మళ్ళీ మొత్తం చదువుతారు. బిట్స్ మాత్రం శాతవాహనుల మీద ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ప్రాక్టీస్ చేస్తారు.
అట్లా చేస్తారు. ఆ తర్వాత ఇక్ష్వాకులు, తర్వాత మిగతా రాజవంశాలన్నీ అయిపోయిన తర్వాత ఈ చరిత్ర పూర్వ సంస్కృతులు అనేదాన్ని కంప్లీట్ పక్కన పెట్టండి. అదేవిధంగా కుతుబ్ షాహీల్ని కూడా పక్కన పెట్టండి. ఆ తర్వాత ఇట్లాగా 2 టైమ్స్ రివిజన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ మొత్తం ఫస్ట్ యూనిట్ నుంచి సెకండ్ యూనిట్ దాకా, ఫస్ట్ యూనిట్ మరియు సెకండ్ యూనిట్లు మళ్ళీ టోటల్గా మొత్తం చదివేసేయాలి. అట్లా చదివిన తర్వాత ఈసారి మళ్ళీ థర్డ్ టైము ఇదే చదవాల్సి ఉంటుంది. దీంట్లో ఎలా చదవాలంటే ఇప్పుడు రాజవంశాలు, రాజుల గురించి అనేది పక్కన పెట్టండి. మనకు మొత్తం 6 రాజవంశాలు అనుకున్నాం కదా! ఈ 6 రాజవంశాల్లో మనకు మొత్తం 5 టాపిక్లు ఉంటాయి. 5 ఉంటాయి. అందులో ఫస్ట్ సాంస్కృతిక చరిత్రలో భాగంగా ఫస్ట్ మనకు ఉండేది పరిపాలన, వాళ్ళ పరిపాలన ఎలాగుంటుందనేది. తర్వాత ఆర్థిక వ్యవస్థ 2 ఉంటుంది. తర్వాత సమాజం గురించి మూడో టాపిక్, మతపరమైన పరిస్థితులు నాలుగో టాపిక్, సాహిత్యం ఐదో టాపిక్, తర్వాత వాస్తు శిల్పం అనేది ఆరో టాపిక్. ఈ ఆరు టాపిక్స్కు 6 రాజవంశాలకు సంబంధించి ప్రతి రాజవంశానికి ఇవి ఉంటాయి. ఈ 6 టాపిక్లు ఉంటాయి. కొన్నిట్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్నిట్లో తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు ఇక్ష్వాకులు, విష్ణుకుండిన్లో ఇవన్నీ తక్కువ ఉంటాయి. తర్వాత రెడ్డి రాజుల్లో కానీ ఇవి తక్కువ ఉంటాయి. శాతవాహనులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, విజయనగర, ఈ నాలుగిట్లో ఈ 5, ఈ 6 టాపిక్స్ కంప్లీట్గా ఉంటాయి. ఒక్కోటి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ 6 టాపిక్స్ని మీరు ఎలా చదవాలంటే, సపోజు శాతవాహనుల్లో పరిపాలన గురించి చదివారు. ఆల్రెడీ మీరు అంతకుముందే 2 టైమ్స్ చదివి ఉన్నారు. ఈ సిలబస్ మొత్తాన్ని 2 టైమ్స్ చదివి ఉన్నారు. మీకు ఆల్రెడీ ఫెమిలియర్గానే ఉంది ఆ సబ్జెక్ట్ అంతా. కాబట్టి ఇప్పుడు శాతవాహనంలో పరిపాలన మీరు చదివిన అది కొత్త టాపిక్ కాదు, మీరు ఆల్రెడీ 2 టైమ్స్ చదివిన టాపిక్. థర్డ్ టైం చదివేటప్పుడు శాతవాహనుల పరిపాలన ఒకసారి చదివారు. ఆ వెంటనే ఇక్ష్వాకుల్లో పరిపాలన ఎలా ఉంది, అదేవిధంగా తూర్పు చాళుక్యుల్లో పరిపాలన ఎలా ఉంది, తర్వాత కాకతీయుల్లో ఎలా ఉంది, విజయనగరంలో ఎలా ఉంది, రెడ్డి రాజుల్లో ఎలా ఉంది. తర్వాత ఆర్థిక వ్యవస్థ శాతవాహనులు ఎలా ఉంది, ఈ రాజవంశాల్లో ఆరిట్లో ఎలా ఉంది. ఒక్కోసారి మనము కంపారిజన్ రాసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆర్థిక వ్యవస్థలో భూమి శిస్తు వచ్చిందనుకోండి, ఆ భూమి శిస్తు అన్ని రాజవంశాల్లో 1/6 వంతు ఉండిద్ది, విజయనగర సామ్రాజ్యంలో 1/2 కానీ 1/3 కానీ ఉంటుంది. ఇది ఒక చోట రాసుకోవాలి. ఆ విజయనగరాన్ని దగ్గర మిగతా రాజవంశాల్లో 1/6 వంతు మాత్రమే ఉందని రాసుకోవాలి. భూమి శిస్తుని ఏమని పిలుస్తారు, భూమి శిస్తుని ఏమని పిలుస్తారనేది అవన్నీ ఒకే చోట రాసుకోవాలి. తర్వాత ఆర్థిక వ్యవస్థలో భాగంగా పన్నుల గురించి చదివేటప్పుడు శాతవాహనంలో పన్నుల గురించి చదువుతారు.
ఇక్ష్వాకుల్లో చదువుతారు, తూర్పు చాళుక్యులు పన్నుల్ని రకరకాల పేర్లుతో పిలుస్తుంటారు. ఒక్కో రాజవంశంలో ఒక్కో పేరుతో. కొన్ని రాజవంశాల్లో ఫెమిలియర్గానే ఉంటాయి. ఉదాహరణకు కాకతీయులు విజయనగర రాజవంశం చదివేటప్పుడు కొన్ని పన్నులు దానికి దీనికి కామన్గానే ఉంటాయి. ఆ రాజవంశాలు రెండింటికి కామన్గానే ఉంటాయి. అట్లాగా తర్వాత నాణేల గురించి, నాణేలు ఒక్కొక్క రాజవంశంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇట్లాగా మీరు ఈ ఫస్ట్ 2 యూనిట్లు చదివేటప్పుడు మీకు బెస్ట్ స్ట్రాటజీ ఏంటంటే కంపారిజన్. వివిధ రాజవంశాల్ని కంపారిజన్ చేసుకోవాలి. అట్లా అని ఫస్టే మీరు అసలు స్టార్టింగ్లోనే శాతవాహనులు చదవకుండా శాతవాహనులు పరిపాలన చదివారు. ఆ వెంటనే ఇక్ష్వాకుల్లో పరిపాలన, అది ఆ తర్వాత తూర్పు చాళుక్యుల్లో పరిపాలన, ఇట్లా చదవడం వల్ల నాకు తెలిసి యూజ్ ఉండదు. మీరు ఆల్రెడీ ఒక 2 టైమ్స్ చదివారు, శాతవాహన అన్ని రాజవంశాల గురించి చదివారు. మూడోసారి కంపేర్ చేస్తున్నారు. మూడోసారి కంపేర్ చేసేటప్పుడు మీకు అన్నీ ఆల్రెడీ తెలుసు కాబట్టి మీకు తెలిసిందే ఉంటుంది, కొత్తగా ఏం ఉండదు. అప్పుడు మీరు కంపేర్ చేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇట్లాగా చదువుతారు. చదివిన తర్వాత ఇనిషియల్ స్టేజెస్లో ఈ జోగినాయుడు బిట్ బ్యాంక్ అనేది మీకు యూజ్ అవుతుందండి. ఇనిషియల్ స్టేజెస్లో మీరు ఆ జోగినాయుడు బిట్ బ్యాంక్ని ఒక 2 టైమ్, జోగినాయుడు బిట్ బ్యాంక్ ఎట్లా ఉంటుందంటే కాన్సెప్ట్లో ఉన్న 50% to 60% questions అన్నీ దానిలో ఇచ్చుంటారు. మీరు ఏదైతే కాన్సెప్ట్ చదివి ఉంటారో ఆ జోగినాయుడు బిట్ బ్యాంకు ఒక 50% బిట్లను కవర్ చేసి ఉంటుంది ఆ క్వశ్చన్స్ని. మీకు రివిజన్ లాగా ఉంటుంది, రికలెక్షన్ లాగా ఉంటుంది ఇది. ఈ 2 టైమ్స్ జోగినాయుడు బిట్ బ్యాంక్ చదివిన తర్వాత ఈ బిట్ బ్యాంక్ ఎలా చేయాలంటే, already second time, first time already చదివారు, సెకండ్ టైం కూడా చదివారు. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత సెకండ్ టైం చదివిన తర్వాత కూడా మీరు కొన్ని క్వశ్చన్స్, ఉదాహరణకు శాతవాహనంలో 400 క్వశ్చన్లు ఉంటే అట్లీస్ట్ ఒక 20 క్వశ్చన్ల నుంచి 30 క్వశ్చన్లు మీరు ఆ సెకండ్ టైం చేసిన తర్వాత కూడా మర్చిపోయి ఉంటారు. సెకండ్ టైం చేసిన తర్వాత కూడా థర్డ్ టైం చేసేటప్పుడు కూడా మీరు అది మర్చిపోయి ఉంటారు. ఆ కొన్ని క్వశ్చన్స్ 20 నుంచి 30 క్వశ్చన్స్ వాటిని ఈ టైప్లో స్టార్ మార్క్ చేసుకోండి. స్టార్ మార్క్ చేసుకున్న తర్వాత ఈసారి జోగినాయుడు బిట్ బ్యాంక్లో మీరు ఏం చదవాలంటే ఓన్లీ స్టార్ మార్క్ క్వశ్చన్సే చదవాలి. స్టార్ మార్క్ ఉన్న క్వశ్చన్స్ మొత్తం మీద ఓ 300, ఓ 200 నుంచి 300 క్వశ్చన్స్ ఉంటాయి ఆ శాతవాహనులు దానికి సంబంధించి. ఇట్లాగా ఇది మొత్తం చదివిన తర్వాత 5 యూనిట్లు ఇప్పుడు కూలంకషంగా చదివారు. చదివిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే గ్రాండ్ టెస్ట్లు 75 మార్కులు గ్రాండ్ టెస్టులు రాయాలి. 75 మార్క్స్ గ్రాండ్ టెస్టులు రాయాలి. జనరల్గా మీరు ఇప్పటికి చదివింది ఓన్లీ 2 టైమ్స్ 3 టైమ్సే కాబట్టి 55 మార్కులు అనేది ఏదైనా ఒక గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు 55 మార్క్స్ వస్తుంటే మీరు బాగా చదివినట్టే. మీరు 55 మార్క్స్ స్కోర్ చేస్తుంటే బాగా చదివినట్టు. 60+ అంటే మీరు ఇంక తిరుగులేదన్నట్టు. మీకు ఆ తర్వాత ఇంకో 2 టైమ్స్ ఎట్లా రివిజన్ చేస్తారు కాబట్టి ఎగ్జామ్కి వెళ్ళేలోపు 60+ మార్క్స్ ఇట్లా చదివిన తర్వాత మీకు వస్తున్నాయంటే ఏదైనా గ్రాండ్ టెస్ట్లో మీరు ఎక్స్ట్రాడినరీ, మీరు టాప్ 100లో ఉన్నట్టు. మీకు ఇంక తిరిగేలేదన్నట్టు. టాప్ 100 ర్యాంకు మీకు వచ్చిద్దనే దాని అర్థం.
ఈ రకంగా మీరు చదవాలి. ఇట్లాగా సపోజ్ ఏపీ హిస్టరీ సిలబస్ మొత్తం ఈ నేను చెప్పిన ఈ ప్రాసెస్ అవ్వడానికి 2 నెలలు పట్టొచ్చు, లేకపోతే 3 నెలలు పట్టొచ్చు. 2 నెలలు పట్టొచ్చు, 3 నెలలు పట్టొచ్చు. ఇంకా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ ఏం లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది కాబట్టి వీక్లీ ఒక రోజు కానీ ఒక హాఫ్ డే కానీ రెస్ట్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. ఒక హాఫ్ డే రెస్ట్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి, సరిపోతుంది. ఇట్లా ఇది నేను చెప్పిన ప్రాసెస్ చెప్పడానికి 2 మంత్స్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్టు, ఇది మీరు రోజంతా ఇదే సబ్జెక్టు మీకు బోర్ కొట్టకపోతే ఇదే చదవసేయండి. అలా కాకుండా రోజులో ఒక 80% చదివారు, మీకు చిరాకేస్తుంది, అప్పుడు సెకండ్ సబ్జెక్ట్ చదవండి. సెకండ్ సబ్జెక్ట్ ఇండియన్ పాలిటీ కానీ ఇండియన్ ఎకానమీ ఏదైనా మీకు నచ్చిన సబ్జెక్ట్ ఏదైనా చదువుకోండి, లేదా ప్రిలిమ్స్ సబ్జెక్ట్ కానీ ఏదైనా చదువుకోండి. ఇట్లాగా మీరు మొత్తం చదివేశారు. ఆ తర్వాత సెకండ్ సబ్జెక్టు ఏదైతే వెళ్ళినప్పుడు ఆల్రెడీ మీ ఈ 75 మార్క్స్లో నేను 60 మార్కులు తెచ్చుకోగలనన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది చూశారు. అది మీకు మిగతా 3 సబ్జెక్టులకి మోరల్గా మీకు బూస్టప్ ఇచ్చింది, చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చిద్ది. నేను ఒక సబ్జెక్ట్లో 75 మార్కులు కానీ 60 మార్కులు తెచ్చుకోగలను కాన్ఫిడెన్స్ ఇచ్చిద్ది మీకు. అది చాలా మిగతా సబ్జెక్టులు చదువుకోవడానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు సపోజ్ వేరే ఏ సబ్జెక్ట్ అయినా జనరల్గా నేనేం సజెస్ట్ చేస్తానంటే 7 అవర్స్ లేదా 8 అవర్స్ నికరంగా. 7 అవర్స్ అనేది బెస్ట్ స్టడీ. నోటిఫికేషన్ లేనప్పుడు 7 గంటలు చదవడం అనేది చాలా మంచి స్టడీ. నికరంగా నెట్ పుస్తకం ముందు మాత్రం 10 గంటలు కూర్చున్నా నికరంగా 7 గంటలే చదువుతాం మనము. ఇట్లా చదివిన తర్వాత 7 గంటల్లో మిగతా ఎక్సెస్ ఇది నికరంగా చదివే టైం మీకు మధ్యలో బోర్ కొట్టినప్పుడు కానీ ఏదైనా రోజు ఒక half an hour to 1 hour AP history చదువుతూనే ఉండాలి. ఒక 1 అవర్ అయితే the best, half an hour చదివినా నో ప్రాబ్లము. ఇట్లాంటి టైంలో ఏపీ హిస్టరీలో ఏం చదవాలి? ఈ హాఫ్ అన్ అవర్ 1 అవర్ మనం ఏం చదవాలి? ఏం చదవాలంటే మనం ఏవైతే కొన్ని కొన్ని క్లారిటీ ఉండదో మిస్ అవుతూ ఉంటామో, ఉదాహరణకు ఈ కంపారిజన్ స్టడీస్లో ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఉదాహరణకు శాతవాహన కాలం నాటి పన్నులు ఏమున్నాయి, విజయనగర కాలంలో పన్నులు ఏమున్నాయి, పన్నులు ఏమంటారు, ఇలాగా. ఆ తర్వాత బిరుదులు గురించి ఒకసారి చదువుకుంటారు ఒక దాంట్లో. అదేవిధంగా శాసనాల గురించి ఒకసారి చదువుకుంటారు. అదేవిధంగా మోడర్న్ ఇండియా హిస్టరీకి వచ్చిన తర్వాత మనకి కొంచెం ఇబ్బంది పెట్టేది ఏంటి అంటే వాళ్ళ బిరుదులు, వాళ్ళ శాసనాలు. ఆ బిరుదులు ఆ బిరుదులు వాళ్ళు రాసిన పుస్తకాల గురించి మోడర్న్ దానిలో మనకి ఇబ్బంది పెడుతుంది, వాటిని ఎక్కువ సార్లు చదవాలి. అట్లా మోడర్న్ నేషన్ ఇండియా హిస్టరీ ఇట్లా రోజు ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మీరు అట్లా చదువుతుంటే మిగతా 3 సబ్జెక్టులు అయిపోయేసరికి కూడా మీరు ఏపీ హిస్టరీలో మీరు టచ్లోనే ఉంటారు. ఈ లోపల ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు 10 డేస్కో 15 డేస్కో గ్రాండ్ టెస్ట్ 75 మార్క్స్ గ్రాండ్ టెస్టులు రాయండి. మీకు సబ్జెక్టులు టచ్లోనే ఉంటుంటారు. మీరు రోజు ఒక half an hour AP history prepare అవుతూనే ఉన్నారు. మీరు ఈ 3 సబ్జెక్టులు అయిపోయేసరికి ఏపీ హిస్టరీలో ఇంకా క్లారిటీగా క్లియర్గా ఉంటారు. 55 వచ్చే వాళ్ళకి 60 వస్తాయి, 60 ఆల్రెడీ వచ్చే వాళ్ళకి 65 వస్తాయి. మీకు తిరిగేలేదు ఈ 3 సబ్జెక్టులు అయిపోయేసరికి. సో ఈ రకంగా చదివితే మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. The best score AP హిస్టరీలో చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ స్ట్రాటజీ ఎవరైతే ఫ్రెష్గా గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలని స్టార్ట్ చేశారో వాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఏపీ హిస్టరీ అనేది మనము స్టేట్లో టాప్లో ఉండడానికి, ఏదో ఒక జాబ్లో ఉండటానికి, లేదా స్టేట్లో టాప్ 50లో ఉండటానికి ఇది ఉపయోగపడే సబ్జెక్టు. కాబట్టి నా ఫస్ట్ ప్రిఫరెన్సు ఇండియన్ పాలిటీ చదవండి, లేదా ఏపీ హిస్టరీ చదవండి. ఈ రెండిట్లో 125 మార్క్స్ తెచ్చుకోవచ్చు. 125 మార్క్స్ దీనిలో వచ్చినాయి అంటే మీరు సెకండ్ పేపర్ యావరేజ్గా పర్ఫామ్ చేస్తే టాప్ 200లో ఉంటారు స్టేట్లో. సెకండ్ పేపర్ కూడా మంచిగా పర్ఫామ్ చేస్తే 50వ ర్యాంక్ వస్తుంది. ఇది the best rank 50 అనేది. ఇది క్రీమెస్ట్ ఆఫ్ క్రీమ్ పీపుల్కి వచ్చే ర్యాంకు. జనరల్గా టాప్ 1000లో ఉన్న వాళ్ళందరూ క్రీమ్ పీపులే, అది డెఫినెట్గా. కానీ ఈ 50 మెంబర్స్ అనేది creamiest of the cream, intellectuals, brilliant students అని అర్థం. సో ఈ రకంగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గ్రూప్ 2కి వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much.